ఆధ్వర్యంలో ప్రజలందరికీ కూడా మరి హెల్మెట్ వాడకం పైన కానీ, రహదారి భద్రతా నియమాలు పాటించడంలో కానీ ఉండాల్సినటువంటి అవగాహన కల్పించడం యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈరోజు పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో హెల్మెట్ ర్యాలీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దయచేసి మనందరూ కూడా ఎక్కడ ద్విచక్ర వాహనాన్ని వాడినా కూడా ఖచ్చితంగా మనం తలకు హెల్మెట్ ధరించాలి. అందువల్ల మన కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు చిన్న పిల్లలకు కూడా ద్విచక్ర వాహనాలు ఇచ్చేస్తున్నాం. వారిపైన ప్రేమ ఉంటే వారికి ద్విచక్ర వాహనం అడిగితే మనము ఇవ్వము అని చెప్పాలి, కానీ మరి వారిపైన ప్రేమతో మనం ద్విచక్ర వాహనాన్ని వారికి ఇచ్చి వారి ప్రాణాలకు మనమే ముప్పుగా తయారయ్యేటటువంటి భావన ఈరోజు ఏదైతే ఉందో దాన్ని కూడా మనం తగ్గించుకోవాలి, తొలగించుకోవాలి. ప్రభుత్వం ఏదైతే లైసెన్స్ విధానం అమలు చేస్తూ ఉంది, 18 సంవత్సరాలు నిండిన వారు మాత్రమే ద్విచక్ర వాహనాన్ని నడపాలి. పిల్లలందరూ కూడా సైకిళ్ళు మనం తీసిచ్చి వారిని సైకిళ్ళు తొక్కే విధంగా ప్రోత్సహించాలి తప్ప వారి చేతికి ద్విచక్ర వాహనాలు ఇచ్చి వారికి రహదారి నియమాల పట్ల అవగాహన, మన పోలీసు వారు చెప్పేటటువంటి నియమ నిబంధనలు, మన రాజ్యాంగం చెప్పేటటువంటి నియమ నిబంధనలు పాటించాలి, ప్రతి ఒక్కరు కూడా అనుసరించాలి. ఆ అవగాహన కోసమే ఈరోజు పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మన పోలీసు వారి సహకారంతో ర్యాలీ నిర్వహిస్తున్నాం. మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి కోరుతున్నాం. Thank you. పిల్లలకు వాహనాలు ఇవ్వకండి. చిన్న పిల్లలకు, చిన్న పిల్లలకు, చిన్న పిల్లలకు హెల్మెట్ ఉంటే నీ లైఫ్ not out, helmet లేకుంటే నీ లైఫ్ రన్ అవుట్. హెల్మెట్ ఉంటే
సార్, జెండా బండి స్టార్ట్ చేసుకుని అందరూ.